హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక బంపర్ ఆఫర్ అయితే చెప్పబోతున్నాను. అది ఏంటంటే, ఇప్పుడు దసరా పండుగ ఫెస్టివల్ కదా, చాలామంది మామూలుగా ఆఫర్ల కోసము ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి ఆఫర్ని ఈరోజు మీకు తీసుకుని వస్తూ ఉన్నాను. మామూలుగా పెట్రోలు కొట్టించి మామూలుగా డబ్బులు ఖర్చు పెట్టేదానికంటే మామూలుగా ఎలక్ట్రికల్ అయితే చాలా బాగుంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, అటువంటి ఆఫర్ ఇప్పుడు చెప్పబోతున్నాను. దసరా పండుగ ఆఫర్ యొక్క ముఖ్యమైన సందర్భంగా ఓలా electrical scooter అనేది కేవలము 49,999 రూపాయలకి మాత్రమే అందిస్తూ ఉన్నారు. అయితే దీనిలో ఎలక్ట్రికల్ దీనిని కానీ కొన్నట్లయితే మామూలుగా బ్యాటరీ ఉంటుంది కదా, ఆ బ్యాటరీ వచ్చేసి 15,000 రూపాయలకి డిస్కౌంట్ అనేది ఇస్తూ ఉన్నారు ఈ కంపెనీ వారు. ఫ్రెండ్స్, మీరు మామూలుగా పెట్రోలు పట్టుకొని కాకుండా electrical scooter మీరు కొనాలనుకుంటే మీరు ఒక్కసారి షాప్కి వెళ్ళేసి ఓలా electrical scooter యొక్క వివరాలను గురించి మీరు తెలుసుకోండి. దసరా పండుగ సందర్భంగా మామూలుగా అయితే 75,000, 80,000 ఉంటుంది. కానీ ఈ దసరా పండుగ సందర్భంగా మాత్రము వారు మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఫ్రెండ్స్, మీరు బైక్ కొనాలనుకుంటే మీరు తప్పకుండా ఈ ఒక్కసారి ట్రై చేయండి. పూర్తిగా మీ యొక్క అంగీకారంతోనే అన్ని విషయాలు కనుక్కొని మీరు కొనుక్కోండి ఫ్రెండ్స్. ఇది కేవలము మీకు అవగాహన కోసం మాత్రమే. Thank you friends.